పెళ్లికి ముందు పవిత్రమైన హామీలిచ్చి పిల్లల్ని పుట్టించి పెళ్లి కాగానే 4 ఏళ్ళకొకసారి 5 ఏళ్ళకొకసారి కార్లు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి అలవోకగా వదిలేస్తా ఉన్నావు, ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా. పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము, ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను. ఇది నేను అడిగితే తప్పు అట. నిన్ను చూసి ఇదే తప్పు ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే, ఇలా 5 ఏళ్ళకొకసారి 4 ఏళ్ళకొకసారి భార్యను మార్చడం మొదలు పెడితే అక్క చెల్లెమ్మలు బ్రతుకులేం కావాలి అని కనీసం ఆలోచన కూడా చేయని ఈ పెద్ద మనిషిని నువ్వు చేస్తా ఉన్నది తప్పు కదయా అని అంటే చాలు, ఆ పెద్ద మనిషిలో కూడా బీపీ విపరీతంగా పెరిగిపోతుంది. ఇలా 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 ఊగిపోతూ ఉంటాడు, చేతులు ఊపేస్తాడు, కాళ్ళు ఊపేస్తాడు, తల ఊపేస్తాడు, అన్నీ ఊపేస్తాడు. ఆయన బీపీని అసలు తట్టుకోలేము.
చూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా పత్తి పువ్వుల పడేసంట.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మర గుడిసెల్లోకి దూరడం.
అమ్మవారి దగ్గర టెంపుల్, అవును టెంపుల్స్కి వెళ్ళాం.
అక్రమ సంబంధాలపై నీ అభిప్రాయం ఏంటి?
బాగుంటాయండి, బాగుంటాయండి.
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు,
అయినా ఈ మధ్య దూరే గుడిసెలకి ఇప్పే చీరలకి లెక్క లేకుండా
అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా.
మీ ఇద్దరు సంబంధం ఏంటి?
అక్రమ సంబంధం.
అక్రమ సంబంధం.
నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి.
మీ ఇద్దరు సంబంధం ఏంటి?
అక్రమ సంబంధం.
అక్రమ సంబంధం.
సిగ్గులేదురా చెప్పుకుంటానికి నీకు మన్నాడు.
చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీం కోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని
ఎంత గొప్పవారండి, నిజంగా మిమ్మల్ని అర్థం చేసుకునే మీ అమ్మ.
ఒక ఫ్రెండ్లీగా కలిసి ఉంటున్నాము. అతను ఏం డైవర్స్ తీసుకోలేదు, నేను డైవర్స్ తీసుకోవట్లేదు. ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్ లో ఉన్నాము. సుప్రీం కోర్టే చెప్పింది అడల్టరీ తప్పలేదని. ఇది పర్సనల్ లైఫ్ ని ఎవరు క్వశ్చన్ చేస్తారు రైట్ ఎవరికీ లేదు ఆవిడకి. అంతేగాని నన్ను బయటకు లాగొద్దు, నా ఫ్యామిలీని బయటకు లాగొద్దు. నాకు పిల్లలు ఉన్నారు, నాకు లైఫ్ ఉంది. నేను ఒక ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, నా లైఫ్ ని బయటకు లాగొద్దు.
ఎలా ఉండేవాడు ఎలా మారిపోయాడు.
నిజమే బాబాయ్.